ఇప్పుడు Airtel thanks app ద్వారా మీ ఇంటర్నెట్ బ్యాలెన్స్ అండ్ validity తెలుసుకోవడం చాలా సులభం. Airtel thanks యాప్ను ఓపెన్ చేయండి. పేజీలో పై భాగంలో ఉన్న సెక్షన్లో అందుబాటులో ఉన్న సర్వీసెస్ కార్డుపై క్లిక్ చేయండి. కొనసాగడానికి సర్వీస్ పేజ్ నుండి కావలసిన నంబర్పై క్లిక్ చేయండి. స్క్రీన్పై చూపించిన విధంగా మీరు పూర్తి ప్యాక్ వివరాలను సులభంగా చెక్ చేయవచ్చు మరియు మీరు పొందగలిగే రివార్డులను కూడా చూడవచ్చు. అందుబాటులో ఉన్న కార్డ్ ద్వారా మీ డేటా బ్యాలెన్స్ చెక్ చేయండి. ఇంకా మిగిలి ఉన్న ఎస్ఎంఎస్ బ్యాలెన్స్ మరియు టాక్ టైంను కూడా చెక్ చేయవచ్చు. మీ ఎయిర్టెల్ ప్రీపెయిడ్ అకౌంట్లో సమస్యలను ఎదుర్కొంటున్నారా? యాప్ హోమ్ పేజ్లో హెల్ప్ సెక్షన్పై ట్యాప్ చేసి చాట్ now pi click చేయండి. ఎయిర్టెల్, మేము సహాయం చేయడానికి ఇక్కడ ఉన్నాము.